BNB TV ప్రేక్షకులకి స్వాగతం. ఈ రోజున ఒక ప్రత్యేకమైన విషయాన్ని తెలియజేయాలి. అయోధ్యలో శ్రీరామ పట్టాభిషేకం అంటే బాగుంటుందేమో మరి, అయితే ఇక్కడ మాత్రం శ్రీరామ పట్టాభిషేకం కాదు, వాళ్ళు చెప్పింది ప్రాణ ప్రతిష్ట. ప్రాణ ప్రతిష్ట ఇది జనవరి పదహారు నుండి ఇరవై రెండు వరకు జరుగుతుంది. ఇప్పటికి అనేకమైన ఆలయంలో అనేకమైన ప్రాంతాలను ప్రతిష్ఠించుకుంటూ ఉంటూ ఉంటూ వచ్చారు. రేపు పద్దెనిమిదో తారీఖున శ్రీరామ లక్ష్మణ సీతా సమేత విగ్రహాల్ని ప్రతిష్ఠిస్తున్నారు. అయితే మన చంద్రబాబు నాయుడికి, జగన్కి, చిరంజీవి సినీ నటుడు చిరంజీవికి, అలాగే మన మోహన్ బాబుకి, సినీ నటుడు మోహన్ బాబుకి, కేసీఆర్కి, ఇలాంటి చాలామందికి దరిదాపుగా అందరి అయోధ్య తీర్థ క్షేత్రము అయోధ్య తీర్థ క్షేత్రము వారు అందరినీ ఆహ్వానించారు. క్షేత్రం వాళ్ళు అందరినీ ఆహ్వానించారు. ఇంతే కాకుండా దరిదాపుగా నూట యాభై దేశాల ప్రతినిధు ప్రతినిధులు వీరందరినీ కూడా ఆహ్వానించారు. ఇది ఎలక్షన్ టైం కాకపోవడం ఒకటి, రెండు భారతదేశ బలాన్ని యావత్తు విశ్వానికి చూపించుకోవడం రెండు, మూడు bjp మతతత్వం కాదు అని చాటుకోవాలని చూస్తున్నారు. మరి రామాలయం నిర్మిస్తున్నారు, వీరు మతతత్వం కాదు అంటే ఎలాగా అంటే, మతతత్వం కాదు అనే చెప్తున్నారు. ఆ పక్కన మసీదు నిర్మిస్తారు రేపు. మరి మేము మసీ ముస్లింలను కూడా గౌరవించి మసీదు కూడా నిర్మిస్తున్నాం. మేము bjp లో రామతత్వం అయితే రాముడినే నిర్మించాలి. అయినా ఇవన్నీ సంబంధం లేదయ్యా, మాది మా ఇష్టం, మా హిందుత్వం మాది, మేము హిందువులు హిందువులు మేము మేము రాముడిని పూజ చేసుకుంటాం, రాముడికి మేము ప్రతిష్ఠించుకుంటున్నాం. ఇది ఇప్పుడుది కాదు, త్రేతాయుగంలోని త్రేతా త్రేతా యుగం అప్పుడు ఉన్న రామాలయం ఇది, ఇప్పుడుది కాదు, అప్పుడు ప్రతిష్ఠించిన రామాలయం. దేశంలో అనేక యుద్ధాలు జరగడం, మన బ్రిటిష్ వాళ్ళు, ఈ మొఘలాయిలు, వీళ్ళు వాళ్ళు వీళ్ళందరూ చేయడం వల్ల ఇది జరిగింది. కానీ ఇప్పుడు దాన్ని మేము గెలుచుకున్నాం. ఇన్నాళ్ళు పోరాటం ఆడి రెండు వందల సంవత్సరాలు పోరాటం చేసి ఈవేళ గెలుచుకొని నిర్మాణం చేశాము అని చెప్తున్నారు హిందుత్వులు. What ever might be, ఏదేమన్నా కానీ మనం దైవాన్ని కొలుచడం మన ధర్మం. అది ఏ దేవుడైనా, ఏసైనా, అల్లా అయినా, రాముడైనా అందరూ ఒకటే. రామ్ రాబర్ట్ రహీం అన్నారు, అందరూ ఒకటే. కాబట్టి ఏ ఏ దేశంలో ఎగిరినా ఏం ఎగిరినా ఒకటరా నీ తల్లి Telugu భూమి భారతిని అన్నారు. అలాగా అదే విధంగా మొత్తం ఒక మైటీ పవర్, ఒక అద్భుత శక్తి మనందరినీ నడిపిస్తుంది. కాబట్టి అది ఏసైనా, అల్లా అయినా, రాముడైనా మనకందరూ ఒకటే అని మనం నమ్ముదాం. Thank you for watching our channel. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే లైక్ చేయండి. Thank you.